నేను ఇక్కడ ఒక ఐదు కప్పుల borugulu తీసుకున్నానండి. ఇలా ఒక చిల్లుల బుట్టలోకి తీసుకున్నాను. ఇలా జల్లించుకుంటున్నాను. ఈ borugulu అంటారు, అలాగే బొరుగు ముంతలు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తుంటారండి. మురుమురే అని కూడా అంటారు. ఈ విధంగా జల్లించుకుంటే ఏమైనా దుమ్ము ధూళి ఉంటే పోతుంది. చూడండి, ఇలా దుమ్ము ధూళి వచ్చేసింది. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ముందుగానే నేను ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి. అలాగే borugulu వేయించడానికి కానీ బెల్లం పాకం పట్టడానికి కానీ బాగుంటుందని ముందుగానే ఈ విధంగా ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. తర్వాత కడాయి పెట్టుకున్నాను. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఈ బొరుగులన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు వేయించిన borugulu పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పున్నర బెల్లాన్ని వేసుకుంటున్నాను అండి. ఇక్కడ నీళ్ళు ఎక్కువ పోయకుండా ఒక అరకప్పు మాత్రమే నీళ్లు వేసుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్లు పోస్తే కూడా మనకి పాకం ముదరటానికి చాలా టైం పడుతుంది. కనుక ఈ విధంగా తీసుకొని బాగా కలిగి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈ బెల్లం పాకం అంతా రెడీ చేసుకోవాలండి. దీనికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం రుచి కొంచెం బాగుంటుంది, తీయగాను కొంచెం ఉప్పగాను ఉంటుంది. కనుక కొంచెం లైట్గా ఒక పించి చాలండి. ఒక పించి సాల్ట్ వేసుకున్నాం. ఇలా బాగా ఉండలు లేకుండా బాగా కలిగి తిప్పుకోవాలండి. ఇలా బాగా కరగనివ్వాలి. మనకి ఈ ఉండల కోసం కొంచెం ముదురు పాకం లాగా రావాలండి బెల్లం అంతా. అలా వచ్చేంత వరకు బాగా కలిగి తిప్పుకుంటూ నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఈ బెల్లం పాకాన్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. నెయ్యి తీసుకొని ఇలా మా ఇంట్లో గుంటగంటలు ఉంటాయి కదండి, ఈ గుంటగంటకి ఈ పేరు నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇది ఎందుకో మీకు ముందు ముందు మీకే అర్థమవుతుంది. ఈలోపు బెల్లం పాకం ఉడికిపోయిందండి. మనం బెల్లం పాకం సంగతి చూద్దాం. ఇలా రెడీ పెట్టుకోవాలి ముందుగానే గంటని. ఇలా రెడీ పెట్టుకున్న గంటని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు బెల్లం పాకం ఎలా రెడీ అయిందో చూద్దాం. చూడండి, బెల్లం పాకం ఇప్పుడు బాగా ఉడుకు పట్టేసింది. ఇలా నురుగు వస్తుందండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఈ బెల్లం పాకం ఎంతవరకు తయారైందో ఒక్కసారి ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ బెల్లం పాకం వేసుకొని చూసుకుందాం. ఇది ఇంకా రెడీ కాలేదండి. ఇంకొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఈ బెల్లం పాకం రెడీ అవ్వడానికి. ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు ఈ బెల్లం పాకం ముదురు పాకం అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. పాకం వేసుకొని చూద్దాం.
చూడండి, కరిగిపోకుండా అలాగే ఉండిపోయింది కనుక ఇది పాకం ముదిరినట్టే లెక్క. ఇప్పుడు మనం దీనిలో వేసేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఈ వేడి మీద మనం లడ్లు కూడా కట్టేసుకోవాలండి. అదే ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇలా బాగా కలుపుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచాలి, స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఇలా బాగా లోపలికంటూ కలుపుకుంటే ఈ బెల్లము అలాగే ఈ బొ borugulu కూడా బాగా మిక్స్ అయిపోతాయండి. ఈ విధంగా కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇలా లోపలికంటూ కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు మనం వేసుకుంటే కొంచెం సోడా కూడా వేసుకోవచ్చండి, అప్పుడు మరింత క్రిస్పీగా వస్తాయి ఈ borugulu. ఈ విధంగా వేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాక బాగా లోపలికంటూ మొత్తంగా కలర్ తిప్పుకోవాలండి. స్టవ్ మాత్రం బంద్ చేయకూడదండి, స్టవ్ మాత్రం వేడి మీద పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో. మన ఇంట్లో ఉన్న గుంటగంటికి నూనె రాసి పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా మనం ఈ లడ్లు కోసం ఈ విధంగా ఈ గుంటగంటిలోకి ఇలా తీసుకుంటే మనకి చెయ్యి కాలకుండా లడ్లు లాగా రెడీ అవుతాయి. ఈ విధంగా తీసుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు లైట్గా చేత్తో మనం ఇలా దగ్గరగా అనుకోవాలి, ఉండలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి మరమరాలు ఉండలు రెడీ అవుతాయి. టేబుల్ స్పూన్ నెయ్యి కూడా మనం ఈ ఉండలకి యాడ్ చేసుకోవచ్చండి. ఈ హీట్ మీద నెయ్యి కూడా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ తీసుకున్న గంటకే ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఉండలాగా షేప్ చేసుకోవాలి. ఇలా చేత్తోనే షేప్ చేసుకోవాలండి. ఇలా షేప్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు షేప్ ఇలా రెడీ అయింది చూడండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం చేతిలోకి తీసుకొని ఇలా ఉండలాగా రెడీ చేసుకుంటున్నాం. దీంతో మనకి ఉండ షేప్ లాగా వచ్చింది. అలాగే చాలా ఈజీగా మరమరాలు ఉండ రెడీ అయిపోయింది. ఇలాగే అన్ని మిగతా ఈ మొత్తం మరమరాల్ని ఉండలుగా చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఉండలు మనకి చాలా సాఫ్ట్గా అలాగే మనకి క్రిస్పీగాను సాఫ్ట్గాను రెండు విధాలుగా రెడీ అవుతాయి. ఇవి మనం ఓ డబ్బాలో వేసుకొని పది పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. దీంతో మనకి ఈజీగా మురుముర laddu రెడీ.
ఐదు కప్పులకి మూడు మూడు లడ్డూలు చొప్పున రెడీ అయ్యాయి. ఈ విధంగా మనకి మురమురే లడ్లు కూడా నిల్వ ఉంటాయి. మనం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు చక్కగా నిల్వ పెట్టుకోవచ్చండి. ఇవి కూడా ఒక డబ్బాలో పెట్టుకొని ఈ అకేషనల్గా చేసుకునే రెసిపీసు మనకి సంక్రాంతి స్పెషల్గా కూడా ఈ లడ్లు రెడీ చేసామండి. కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you for watching.